శ్రీమాత శ్రీ గురుభ్యూ నమ మన ఛానల్కు స్వాగతం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జ్యోతిషక్రంలో ఏడవ రాశి అయినటువంటి వారి గురించి తొమ్మిది గుండెలు పగిలే నిజాలు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి ఇక వారి గురించి ఇంతవరకు ఎవ్వరికి తెలియని అతి ముఖ్యమైన తొమ్మిది నిజాలైతే ఈ వీడియోలో మనం ఈరోజు డీటెయిల్డ్గా తెలుసుకుందాం ఇక వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారు ఎలా ప్రవర్తిస్తారు ఎవరికి తెలియలేకుండా వారి రహస్యాలను ఎలా గోప్యంగా ఉంచుతారు ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను అన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరికి వెళితే తులారాశికి అధిపతి శుక్రుడు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి ఇక తులారాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎల్లప్పుడూ కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు కష్టమే రానివ్వండి నష్టమే రానివ్వండి ఈ వారు ఏ విషయంలో అయినా సరే చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తారు సంతోషమైనా సరే బాధ అయినా సరే అదే విధంగా బ్యాలెన్స్డ్గా ఉంటారు ఇక ఈ తులారాసి వారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు ఇలాంటి తులారాశివారు ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనుల్లో ఎంతో చలాకీగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు ఇక వర్క్లోకి వెళ్తే ఎంతో కష్టంగా ఉంటుంది చెయ్యలేని పరిస్థితి కూడా రావచ్చు ఇబ్బంది కూడా ఉంటుంది అని తెలిసినా కూడా ఈ యొక్క తులారాసి వారు ఆ పనిలో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు ఒక మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయానైనా సరే ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు ఇక తుల రాశి వారి దగ్గర ఎవరైనా సీక్రెట్ని షేర్ చేసుకున్నామంటే కనుక ఎప్పటికీ కూడా అది బయటకు రాదు మూడవ వ్యక్తికి అసలు తెలియనివ్వరు ఈ విధంగా ఎంతో రహస్యంగా సీక్రెట్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు అలాగే చాలా నమ్మదగిన వారు యొక్క తుల వారు అని చెప్పుకోవచ్చు ఇలాంటి యొక్క వారు మన జీవితంలో సోదరులుగా కానీ మన ఫ్యామిలీ మెంబర్స్గా కానీ లేదా మన ఫ్రెండ్స్గా కానీ ఇలా ఏ విధంగా ఉన్నా సరే వారిని అస్సలు మిస్ చేసుకోకండి వీరు కనుక మన తోడుగా ఉంటే సాక్షాత్ ఆ భగవంతుని స్వరూపమే మన దగ్గరగా ఉన్నట్లు అంత చక్కగా మనల్ని ఈ రాశివారు కాపాడుతూ ఉంటారు ఇక తులారాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏ మాత్రం వెనకాడరు ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అదే చేసేస్తారు అటువంటి ఈ తులారాశి వారు తమ కుటుంబం కోసం వారి సంతోషాన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చినా కూడా ఇట్టే సాక్రిఫైస్ చేసేస్తారు ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుకుంటారు అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేస్లో ఈ రాశివారు ఉండడం ఎక్కువ మక్కువ చూపిస్తారు ఇక తుల వారి యొక్క జీవిత భాగస్వామ్య విషయంలో వీరి చూపించే కేర్ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడికి దారితీస్తుందో ఎంత దూరం వెళ్తుందో అని మనం భయపడేటటువంటి సిచ్యుయేషన్కి ఈ రాశివారు తీసుకెళ్తారు ఆ విధంగా తులారాశివారు వారి మనసులో అనుకున్నది చేయడానికి ఎంతటి ధైర్యనైనా ప్రదర్శిస్తారు అదేవిధంగా ఈ తులారాశి జాతకులు జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అట్రస్గా ఉంటారు వీరు ఏదైనా పనిని పాయింట్ ఆఫ్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు ఈ విధంగా వెనకడుగు వేయడం మాట తప్పడం ఈ రాశి వారి వద్ద ఉండనే ఉండదు ఇక ఇటువంటి తులారాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలు అనేవి మెండుగా ఉంటాయి ఈ రాశి వారు ఏ పనిలో అయినా సరే ముందు వరుసలో ఉండడానికి మొగ్గు చూపుతూ ఉంటారు ఈ విధంగా తుల రాశి వారికి సమాజంలో ఎంతో మంచి పేరు ప్రతిష్ట హోదా పలుకుబడి అనేవి ఉంటూ ఉంటాయి ఇక ఈ రాసేవారికి దానగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు ఈ విధంగా వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు ఇక తులారాసి వారికి లైఫ్లో ఎంతో చక్కగా పీస్ఫుల్గా మౌల్డ్ చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు అనేవి ఇప్పటి నుంచే వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్ లో కూడా సక్సెస్ఫుల్ గా ఉండటానికి జీవితంలో ఎంతో కాన్ఫిడెంట్ గా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు కతుల రాశి జాతకులు వారి ప్రేమ వ్యవహారంలో దాన్ని వివాహ బంధం వైపు తీసుకువెళ్లే విధంగా ఉంటూ ఉంటారు ఒక్కోసారి ఈ రాశి వారు ఎవరైనా ప్రేమించారు అంటే గనక ఖచ్చితంగా ఆ ప్రేమించిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టారు దాంపత్య జీవితం వైపు తీసుకువెళ్తారు అంటే ప్రేమ బంధాన్ని వైవాహిక బంధంగా మార్చుకోవడానికి ఎంత దూరమైనా సరే వీరు వెళ్తారు వీరి మనసుకు నచ్చిన వ్యక్తి చెయ్యి వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్టే భావిస్తారు ఈ విధంగా వారు ఉంటారు ఇక కుటుంబ జీవితంలో ఎన్నో సంతోషాలు అనేవి వారు ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తారు కుటుంబ జీవితాన్ని అస్సలు మిస్ చేసుకోరు అని చెప్పుకోవచ్చు ఫ్యామిలీ లైఫ్కి ఈ రాశి వారు ఫస్ట్ ప్రయారిటీని ఇస్తారు ఆ తర్వాత తులారాశివారు ఫైనాన్షియల్ గా వీరికి వచ్చేటటువంటి ప్రతి ఒక్క ఏమాత్రం వృధా ఖర్చులు అనేవి పెట్టనే పెట్టారు డబ్బుల విషయంలో తులారాశి వారు మాత్రం చాలా పర్టికులర్గా గా ఉంటారు వీరికి చెల్సాలు సరదాలు అంటే చాలా చిరాగా ఉంటూ ఉంటాయి ఇక డబ్బును వృధా ఖర్చు పెట్టడం అంటే అలాంటి వారు సైతం వీరికి అస్సలు నచ్చరు ఈ విధంగా తులారాశి వారికి వచ్చేటటువంటి ప్రతి రూపాయిని కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి స్థిరాస్తికి సంబంధించిన స్థలాల రూపంలో పొలాల రూపంలోకి అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లోకి మార్చుకోవడం లాంటివి పక్కగా భవిష్యత్తు ప్రణాళిక వారి యొక్క సంతానం గురించి ఫ్యామిలీ గురించి చేస్తూ ఉంటారు తద్వారా వీరి యొక్క జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవే లేకుండా డబ్బుల కోసం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా వీరి జీవితంలో ఎంతో ప్రశాంతంగా చాలా రిలాక్స్డ్గా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు ఇక తుల వారు దేనికైనా సరే ఇట్టే ఉప్పొంగిపోరు దేనికైనా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు అంటే వీరి యొక్క రాశి చక్రుని చిహ్నం తరహాగా ఒక త్రాసు ఏ విధంగా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుందో ఆ విధంగానే ఈ యొక్క తులారాశి వారు ఉంటూ ఉంటారు వీరి జీవితంలో సక్సెస్ అనేది ఎల్లప్పుడూ కూడా వీరిని వెతుకుంటూ వస్తుంది అలాగే వీరి వెన్నంటే ఉంటుంది కాకపోతే మధ్యలో ఎప్పుడైనా కొన్ని గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వల్ల వెనక్కిపోతుంది ఇక ఈ రాబోయేటటువంటి గురుగ్రహం యొక్క అనుకూలతలు ఎంతో చక్కగా ఉన్నాయి ఈ అనుకూలతల కారణంగానే వీరు వీరి జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళిపోతున్నారు ఇక తర రాసే వారికి అనుకూలమైన రంగాలు రియల్ ఎస్టేట్ రంగం ఫైనాన్స్ రంగం ఈ రెండు రంగాలలో ఈ రాశి వారు చాలా చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు అదేవిధంగా ఉద్యోగపరంగా వీరు ఎల్లప్పుడూ కూడా సక్సెస్ అవుతూ ఉంటారు తుల రాశి వారి యొక్క కుటుంబమే అలాగే వీరి వీరి కూడా తుల రాశి వారికి ఇలాంటి యాటిట్యూడ్ ఉండడం కారణంగానే వీరికి నరదృష్టి నరపీడ నరఘోష శత్రు బాధలు అలాగే ఎవరైనా సరే ఈ రాశి వారిని చూసి ఏంటి వీళ్ళు ఇలా ఉంటారు ఇంతటి టాప్ క్వాలిటీస్ వీరిలోనే ఎందుకు ఉంటాయి ఇంత నంబర్ వన్గా గా ఎలా ఉంటారు ప్రతి దాంట్లో అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు అయితే ఈ దిష్టిని తొలగించుకోవడానికి తులారాశివారు తప్పనిసరిగా ఆ భగవంతుని మీద తమ మనస్సు లగ్నం చేయాలి అయితే పూజలు పురస్కారాలు ఇటువంటివి చేయడానికి ఈ రాశి వారికి కొంచెం అయిష్టంగా ఉంటుంది కానీ ఈ విధంగా మీరు పూజలు చేసినట్టయితే మీ యొక్క జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు కష్టాలు అన్ని కూడా గాలిలో కలిసిపోతాయి ఆ విధంగా మీరు భగవంతుని మీద నమ్మకం ఉంచుకొని మీ జీవితాన్ని మీరు మరల్చుకోవాలి భగవంతుని మీద నమ్మకం పెంచుకోండి కతుల రాసి వారికి భగవంతుని మీద కన్నా కూడా వీరి మీద వీరికి ఎక్కువ నమ్మకం అనేది ఉంటుంది ఇక ఈ విధమైన కాన్ఫిడెన్స్తో ప్రతి పనులు కూడా సక్సెస్ని సాధిస్తూ ఉంటారు మీరు చేసేటటువంటి ప్రతి పనులు సక్సెస్ రావడానికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా ఒక వంతు పాత్ర పోషిస్తాయని మీరు నమ్మండి కాబట్టి మీరైతే నమ్మకాన్ని కోల్పోవద్దు మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉంటుందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుని మీద కూడా పెట్టి ధైర్యంగా ముందడుగు వేయండి ఇక మీరు మీ జీవితంలో మరింత ఉన్నత శిఖరాలకు ఖచ్చితంగా పొందుకుంటారు ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెలైకన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్